అందరికీ నమస్తే. ఆకుకూరల ఇంగువ పులుసు ఇది పెద్దల కాలం వంట అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని చపాతీలో కానీ, రైస్లో కానీ, జొన్న రొట్టెలో కానీ, దేంట్లోకైనా తీసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనకి ఆకుకూరలు అవైలబుల్గా ఉంటాయి కదండి. అంటే ఏ ఆకుకూరలైనా పాలకూర, తోటకూర, చుక్కకూర, గోంగూర, ఏ ఆకుకూరలైనా బచ్చలాకు ఇవన్నీ ఉంటాయి కదా. ఏ ఆకు అయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా ఒక కట్ట పుదీనా, ఒకటి ఏదైనా పులుపు అంటే చుక్కకూర కానీ గోంగూర కానీ వేసుకోండి. పుదీనా ఏంటంటే స్మెల్ ఇస్తుంది మంచిగా, టేస్టీగా గుమగుమ వాసన వస్తుంది. అలాగే చుక్కకూర కానీ గోంగూర కానీ ఏదైనా ఒకటి వేసుకోవాలి. చుక్కకూర కానీ లేకపోతే గోంగూర కానీ, ఎందుకంటే కొంచెం పులుపుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకోండి. తర్వాత సరిపడంత కారం, మీరు పచ్చిమిర్చి ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. తర్వాత 2 టమోటా, నేను 3 వేసానండి. 3 టమోటాలు నేను తీసుకున్న క్వాంటిటీకి 3 వేసాను. ఇలాగ టమోటా ముక్కలు కట్ చేసేసుకొని మనం ఇందులోకి వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆకుకూరలు కడిగినాం కదా, ఆ వాటరే చెమ్మ సరిపోతుంది. 4 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ రానిచ్చాక చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని మనము పప్పు గుత్తితోటి మెదుపుకోవాలి. దీంట్లోకి నేను సరిపడంత సాల్ట్ వేస్తున్నాను, అలాగే పసుపు ఇలాగ వేసేసుకొని ఇందులోకి మనము దీనిని పప్పు గుత్తితోటి మంచిగా మెదుపుకోండి. ఒకవేళ మీ దగ్గర చుక్కకూర కానీ గోంగూర కానీ పులుపు ఆకుకూర దొరకలేదు లేదు అనుకుంటే మీరు ఇందులో కొంచెం ఇప్పుడు చింతపండు వేసుకొని మెదుపుకోవచ్చు. ఇలా మెత్తగా మెదుపుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ కూడా. అంటే అన్ని ఆకుకూరలు వేసుకుంటాం కదా, ఏ ఆకుకూరైనా పర్లేదు మన దగ్గర ఉన్న వాటిని ఇలాగ వేసేసుకొని మెదుపుకోండి. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. నెయ్యి సగం నూనె సగం వేసానండి. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఖచ్చితంగా ఇందులో ఇంగువ ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తాలింపు అయిపోయాక ఇందులోకి వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఆకుకూరల ఇంగువ పులుసు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి తిన్నామనుకోండి మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా, జొన్న రొట్టెలోకైనా, రాగి రొట్టె అయినా, చపాతీకైనా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది combination. Thank you for watching. Please support my channel. Bye bye.